ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ స్వర్ణాకర్షణ కాలభైరవాయ నమో నమః. నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం కాలకాలాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో శ్రీ స్వర్ణాకర్షణ కాలభైరవ ప్రచోదయాతు. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాలభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరీమణులకు అందరికీ కూడా వసంత పంచమి, మాఘ పంచమి సాక్షాత్ మహాసరస్వతీదేవి అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరిపైన ఉండాలని, అందరినీ విద్యావేత్తలుగా, జ్ఞానవంతులుగా, గుణవంతులుగా, సంపన్నవంతులుగా అమ్మవారి యొక్క ఆశీస్సులు ప్రసాదించాలని కోరుకుందాం. 1వ తారీఖు 2వ నెల 2024 నుండి 15/2/2024 వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని ఒకసారి వీక్షింపచేద్దాం. మేషరాశిలో గురువు, కన్యరాశిలో కేతు సంచార స్థితి, ధనుసు రాశిలో కుజుడు, బుధుడు, శుక్ర సంచార స్థితి, మకర రాశిలో రవి సంచార స్థితి, కుంభరాశిలో శనిచర స్వామి స్వక్షేత్ర సంచార స్థితి, మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. 6వ తారీఖున కుజుడు మకర రాశిలోకి ప్రవేశం, 12వ తారీఖున శుక్రుడు మకర రాశిలోకి ప్రవేశం, 14వ తారీఖున రవి భగవానుడు ఏడాది తర్వాత కుంభరాశిలోకి సంచార స్థితి, అక్కడే ఉండబడినటువంటి శనితో కలిపి రవి సంచార స్థితి ఉంటుంది. కనుక ద్వాదశ రాశిలో గ్రహ గమనాల్ని అనుసరిస్తూ ఈ యొక్క పక్షం రోజుల్లో ఎలా ఉండబోతుందో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. సింహరాశి వారు మాఘ పంచమి సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. సింహరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా మఖా నక్షత్రంలోని 4 పాదాలు, పుబ్బా నక్షత్రంలోని 4 పాదాలు, ఉత్తరా నక్షత్రంలోని 1 పాదం కలిపితే సింహరాశి అవుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం చేత పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏ అక్షరాలు ఒకసారి చూద్దాం. మా, మీ, ము, మే, మో, టా, టి, టు, టే అక్షరాల వారందరూ సింహరాశి జాతకులే. సింహరాశి యొక్క అధిపతి రవి సూర్యనారాయణ స్వామివారు. వీరు ఈ మాఘ పంచమి సందర్భంగా అమ్మవారికి గోధుమలతో కూడుకున్నటువంటి పాయసాన్ని ఏర్పాటు చేయడం, కేసరి లాంటివి ఏర్పాటు చేయడం, ఎరుపు గాజులు, ఎరుపు పుష్పాలతో అర్చన చేసి అమ్మవారి యొక్క బొట్టును లలాటంలో ధరించడం వలన చదువు, జ్ఞానము, సద్బుద్ధి, సత్ప్రవర్తన వీరి సొంతమవుతుందని చెప్పి గమనించాలి. ధనవాక్కు కుటుంబ స్థలంలో కేతు ఉండడం వలన ప్రతి సమయాన్ని, ప్రతి నిమిషాన్ని, ప్రతి క్షణాన్ని వ్యక్తిని ఆర్థిక సంబంధాలుగా చూడమే ఒక భావనగా కాకుండా మానవ సంబంధాలుగా చూడగలిగితే సమాజంలో మీకు ఎనలేనటువంటి కీర్తి, ప్రతిష్ట మీ సొంతం కాబోతుంది. సంతాన స్థానంలో కుజుడు మరియు శుక్ర సంచార స్థితి ఉండడం వలన నూతనంగా వివాహమైనటువంటి దంపతులకు పుత్ర, పుత్రిక సంతాన యోగము, పిల్లల యొక్క చదువులు, పిల్లల యొక్క అభివృద్ధిలో ఉన్నతమైనటువంటి విలువలతో కూడిన జీవితాన్ని ఇవ్వాలని మీ కోరిక నెరవేరబోతుంది. అలాగే మీ తల్లిదండ్రుల నుంచి, తాత ముత్తాతల నుంచి వచ్చేటువంటి వారసత్వపు ఆస్తి మీకు వచ్చే అవకాశాలు చాలా అధికంగా ఉన్నాయి. ఆరవ స్థానంలో బుధ సంచార స్థితి ఉండడం వలన బుధాదిత్య రాజయోగ కారణం వలన ప్రభుత్వ ఉద్యోగం చేసేవారికి మంచి కాలము, ప్రయత్నం చేసేవారికి ఉద్యోగం, ఉద్యోగంలో ఉండబడే వారికి ప్రమోషను, వారు ఏ ప్రాంతానికైతే ట్రాన్స్ఫర్ అవ్వాలనుకుంటున్నారో ప్రయత్నం ఇప్పుడు కలిసి వస్తుందని చెప్పి గమనించాలి. సప్తమ స్థానంలో శని సంచార స్థితి ఉండడం వలన ప్రేమికులు, భార్యాభర్తలు నూతన వాహనాలు క్రయ విక్రయాలలో స్వల్పంగా మందగించినను ఆందోళన చెందనక్కర్లేదు. అష్టమంలో రాహు సంచార స్థితి ఉండడం వలన దూర, వాయు, జల ప్రయాణాలు చేసేటప్పుడు ఎన్నో రకాల ఆటంకాలు. మీ జన్మ నక్షత్రం రోజున మంగళ శనివారం అష్టమి తిథి ఎందున ఆవేశాలకు దూరంగా ఉండండి, మౌనంగా ఉండండి. అనేక రకాల సమస్యలను తొలగించుకునే మానవ ప్రయత్నం చేయండి. భాగ్యస్థానంలో దేవగురు బృహస్పతి సంచారం చేయడం వలన భార్య పైన భర్త, భర్త పైన భార్య అధికారం కన్నా ఆప్యాయతను మీరు చూసుకోగలిగినట్లయితే గృహమే కదా స్వర్గసీమ అనే పరిస్థితి ఉంటుంది. విదేశాలకు వెళ్ళాలి అనే వారికి మీ కోరిక నెరవేరబోతుంది. విద్యార్థిని విద్యార్థులకు ఇది చాలా మంచి కాలం అని చెప్పి గమనించాలి. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, హార్డ్వేర్ ఉద్యోగస్తులు, స్వయం వృత్తులు, సేవా రంగాలు, వ్యవసాయ సోదరి సోదరి మనులు, గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసే వారికి ఇది చాలా యోగదాయకమైన బంగారు రోజులు అని చెప్పి గమనించాలి. ఫిబ్రవరి మాసంలో ప్రథమార్థంలో ముఖ్యమైనటువంటి పండుగల గురించి క్లుప్తంగా, సవివరంగా, సంపూర్ణంగా తెలుసుకుందాం. 3వ తారీఖున బహుళాష్టమి విశాఖ నక్షత్రము శనివారం సందర్భంగా, అలాగనే 9వ తారీఖు 2వ నెల 2024 పుష్యమాస అమావాస్య కళౌ వెంకటనాయక అనే వెంకటేశ్వర స్వామి యొక్క జన్మ నక్షత్రం అవ్వడం వలన శ్రీ క్షేత్రపాలక కాళభైరవ స్వామి వారి యొక్క పూజ, అర్చన, కాలభైరవ అష్టకం చదవడం, వినడం యోగదాయకం అని చెప్పి గమనించగలగాలి. ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క కాలభైరవుడు ఉంటాడు కనుక ఈ పుష్యమాసంలో శ్రీ క్షేత్రపాలక కాళభైరవ స్వామిని స్మరించడం, ధ్యానించడం, ఆరాధించడం, కాలభైరవ అష్టకాన్ని వినడం వలన, అంటే ప్రతి ఇంట్లో ఒక పెద్ద ఆయన ఉంటాడు, ఆయన రక్షణ బాగుంటేనే ఇంట్లో వాళ్ళందరూ బాగుంటారు కనుక మనము మన కుటుంబ సభ్యులమందరం కూడా క్షేమంగా, లాభంగా, ఆయురారోగ్యాలుగా ఉండగలగాలి అన్నట్లయితే శ్రీ క్షేత్రపాలక స్వామి వారి యొక్క స్మరణ, ఇంట్లో కూష్మాండ దీపము, కాళభైరవ స్వామి యొక్క సౌభాగ్య ముడుపును కట్టుకొని చేయడం వలన సర్వత్రా శుభం కలుగుతుంది. అలాగా మీకు ఇంట్లో చేసుకోలేనటువంటి వసతి లేనటువంటి వారందరూ ఈ కింది నెంబరు సంప్రదించినట్లయితే, మీ గోత్రనామాలు పంపించినట్లయితే మీకు వీడియో కాల్ ద్వారా మన యొక్క నరదృష్టి నివారణ కాళభైరవ స్వామి యొక్క దేవాలయంలో అర్చన, అభిషేకము, కూష్మాండ దీపము, హోమ కార్యక్రమంలో చేయించి స్వామి యొక్క ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా ఇంటికి పంపించడం కూడా జరుగుతుంది. అలాగనే మనకు 10వ తారీఖు నుంచి, ఫిబ్రవరి 10వ తారీఖు నుంచి మాఘమాసం ప్రారంభము. శాస్త్రాల్లో మనకి ఏమని చెప్పారయ్యా అంటే ఆమాకావై ఆషాఢ, కార్తీక, మాఘ, వైశాఖ మాసములు అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక చింతనకు మంచి మాసాలు అని చెప్పుకోవడం జరుగుతుంది. కనుక మాఘమాసంలో పరమేశ్వరుడి యొక్క స్మరణ, స్వామివారి యొక్క దర్శనం, అభిషేకం వలన యోగం కలుగుతుందని చెప్పి గమనించగలగాలి. 14వ తారీఖున మాఘశుద్ధ పంచమి, మాఘపంచమి, సాక్షాత్క మహాసరస్వతీదేవి అమ్మవారు భూమండలంలో ఉండబడినటువంటి అందరికీ వాక్కును ప్రసాదించేటువంటి స్వామివారు. కనుక అందరికీ విద్యా వినయ సంపన్నం అంటారు. విద్య ద్వారా వినయం, వినయం ద్వారా ఉద్యోగం, ఉద్యోగం ద్వారా ధనం, ఆ ధనం దుర్వినియోగం కాకుండా సద్వినియోగం ఎలా పరుచుకోవాలో మనకు సరస్వతి మాత ఆశీస్సులతో ఉండడం జరుగుతుంది. అందుకే మనము 3వ సంవత్సరం చిన్నపిల్లలకు పడగానే మొట్టమొదటి అక్షరాభ్యాసం ఎప్పుడు చేయించాలి అని చెప్పి అనేక మంది తల్లిదండ్రులు ఎదురు చూస్తూ ఉంటారు. ఆ రోజు మీ యొక్క చిన్నపిల్లలని సరస్వతి మాత దేవాలయానికి తీసుకొని వెళ్ళి అక్షరాభ్యాసం ఓం నమ శివాయ సిద్ధం నమమ అనేటువంటి మంత్రంతో సరస్వతి మాత పూజ చేయించి వ్రాయించడం. అలాగనే చదువుతూ ఉండబడిన విద్యార్థిని విద్యార్థులందరూ కూడా బుక్స్లు, పెన్నులు, స్లేట్స్, ల్యాప్టాప్స్ ఈ ప్రస్తుత కాలమాన ప్రకారంగా ఆధునికంగా చదువుకునే ఏ వస్తువులైనా కూడా అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేసి, లేదంటే ఆ కుంకుమను తీసుకొని వచ్చి పూజ చేసుకోవడం వలన సంగీతము, సాహిత్యము, నృత్యము అనేక కార్యక్రమాల్లో విజయానికి అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉంటాయని చెప్పి గమనించగలగాలి. ఆ రోజు వీలైనంత వరకు కూడా మనకు తెలుపు రంగు వస్త్రాలు ధరింపచేయడము, చక్కెర పొంగలి లాంటివి, పాయసంతో కూడుకున్నటువంటి దద్దోజనం లాంటివి నైవేద్యం అమ్మవారికి పెట్టి 10 మంది భక్తులకు ప్రసాదం పంచడం వలన అమ్మవారి యొక్క కృప కటాక్ష వీక్షణలు మన అందరిపైన ప్రసరిస్తాయని చెప్పి గమనించాలి. కనుక అదే కాకుండా ఈ యొక్క ఫిబ్రవరి నెలలో ఈ ప్రథమార్థం అంతనూ కూడా అద్భుతమైన విజయం ఇంకనూ సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు. స్వర్ణాకర్షణ కాళభైరవ స్వామి వారి యొక్క అక్షయ పాత్ర. అక్షయము అనగా నశించబడినటువంటిది. కాళభైరవుడు అనగా కాలాన్ని శాసింపజేసే శక్తి కేవలం కాళభైరవుడికి మాత్రమే ఉంటుంది. కాళభైరవ స్వామి వారు కాశీక్షేత్రంలో ఉండడము, కాశీక్షేత్రానికి క్షేత్రపాలకుడుగా ఉండడం జరుగుతుంది. అలాగే ఉజ్జయిని క్షేత్రంలో కూడా అక్కడ ఆ ప్రాంతానికి అంతడు ఆయనే తిరుగులేని చక్రవర్తి. అలాంటి ఆ కాళభైరవ స్వామి స్మరణ ధ్యానము, అలాగే ఈ అక్షయ పాత్ర మన గృహంలో ఉంచుకొని ప్రతిరోజు ఉదయము సాయంత్రము మీరు పూజా కార్యక్రమం ముగించుకున్న తర్వాత రెండు అగరబత్తులను తిప్పి ఈ యొక్క కర్ర సహాయం ద్వారా వీటిని ఇలా చిన్నగా శబ్దం చేసినట్లయితే ఓంకార శబ్దం రావడం జరుగుతుంది. అలాగా ఈ ఓంకార శబ్దాన్ని ఎలా సృష్టించాలి అన్నట్లయితే మనము గృహంలో ఇసురాయిని ఎలా తిప్పుతామో అలా చిన్నగా ఇక్కడ తిప్పగలిగినట్లయితే ఓంకార శబ్దం రావడం జరుగుతుంది. ఈ యొక్క శబ్ద తరంగాల ద్వారా మానవుని శరీరంలో ఉండబడినటువంటి మూలాధార, స్వధిష్టాన, మణిపూర్వక, విశుద్ధ, అనహత, ఆజ్ఞా చక్రాలు వికసింపచేసి గృహంలో ఉండబడినటువంటి నరదృష్టి, శత్రుదృష్టి, భూత, ప్రేత, పిశాచ, బ్రహ్మర, యక్షర, యమదూత, శాకిని, డాకిని, గ్రహదోషాలు, తంత్ర ప్రయోగాలు, తాంత్రిక ప్రయోగాలు, నరదృష్టి దోషాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి. మరొక్కసారి శబ్దం చేసే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క శబ్ద తరంగాల్ని ఇంట్లో ప్రసరించడం వల్ల సర్వము ఐశ్వర్యం కలిగి అపార కుబేర సంపన్నులు అవుతామని చెప్పి గమనించాలి. ఈ యొక్క అక్షయ పాత్రతో పాటు ఒక కాళభైరవ స్వామి యొక్క పిరమిడ్ని, సౌభాగ్య ఒట్టిని, డాలర్ని, కంకణాన్ని, మీ యొక్క పేరుపైన 41 రోజులు కూష్మాండ దీపాన్ని, కాళభైరవ హోమాన్ని మీకు ప్రత్యక్ష ప్రసారంగా చూపించి స్వామి యొక్క ప్రసాదాన్ని మీకు అందజేయడం జరుగుతుంది. ఆసక్తి గలవారు ఈ కింది నెంబర్ని సంప్రదించవచ్చు. అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరం, పుట్టిన సమయం రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే సంపూర్ణంగా 100 సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉన్నాయి, రాబోయే కాలంలో ఎలా ఉన్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది. అలాగే డేటా బర్త్లు లేనటువంటి అనేక మందికి మీ పేరు మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ గవళ ద్వారా అనగా రమణ శాస్త్రం ద్వారా భూత, భవిష్యత్, వర్తమానాన్ని కాళభైరవ ఉపాసన చేత తెలియజేయడం జరుగుతుంది. ఆ పేరు కూడా సక్రమంగా లేదు, ఒక్కొక్కరికి 2-3 పేర్లు ఉన్నాయి అనుకుంటున్న వారికి వారి యొక్క ముఖఛాయలను అనుసరిస్తూ వారి యొక్క చేతి యొక్క హస్తరేఖలను గమనిస్తూ గవలు వేసి తెలియజేయడం జరుగుతుంది. అలాగనే మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఎంత ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా, ఎందుకు అవ్వట్లేదో తెలియజేస్తూ వచ్చేటువంటి అబ్బాయి కానీ అమ్మాయి కానీ గణాలు, గుణాలు, ఆ యొక్క వారి వివాహ తదనంతరము సంతానము, యోగము, ఎలాంటి యోగాలు ఉన్నాయో కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగనే గతంలో వివాహమైన దంపతులు తరచుగా గొడవపడడం, పోలీస్ స్టేషన్లు గొడవలతో దారితీస్తున్నాయా, ఎందుకలా దారితీస్తున్నా తెలుసుకొని పార్వతీ పరమేశ్వరులాగా ఉండేటువంటి ఆధ్యాత్మిక సలహాలు, సూచనలు మీకు ఇవ్వడం కూడా జరుగుతుంది. అలాగనే చాలామందికి జన్మకో శివరాత్రి అన్నట్టుగా బర్త్డే, మ్యారేజ్ డే సంవత్సరానికి ఒకసారి వస్తుంది. ఆ బర్త్డే వచ్చిన రోజన్న ఇంట్లో శుచి శుభ్రతగా ఏర్పాటు చేసుకొని నూతన పట్టు వస్త్రాలు ధరింపచేసుకొని ఇంట్లో ఒక లక్ష్మీ గణపతి హోమము, ఆయుష హోమం చేసుకొని 10 మందికి అన్నప్రసాద వితరణ చేయండి. మీకు సంవత్సరాంతం ఆయురారోగ్యాలుగా ఉంటాయి. అలా కుదరలేనటువంటి పక్షంలో మన యొక్క దేవాలయంలో ద్వాదశ జ్యోతిర్లింగేశ్వర స్వామి వారికి, సహస్ర నర్మదా శివలింగేశ్వర స్వామి వారికి, శ్రీ కాళీ సమేత నరదృష్టి నివారణ కాళభైరవ స్వామికి మీ పేరు పైన అర్చన, అభిషేక, హోమ కార్యక్రమం చేయించి మీకు ప్రసాదం కూడా అందజేయడం జరుగుతుంది. కనుక మనమందరము కూడా జన్మదిన వేడుకలు చేసుకుందాం. వివాహ వార్షికోత్సవ కార్యక్రమం జరుపుకొని మీ ఇద్దరి మధ్యలో ఉండబడినటువంటి ఆటంకాలను తొలగించుకునే మానవ ప్రయత్నం చేద్దాం. అలాగనే మనం ఇంట్లో కాలభైరవ పూజ చేసుకోవాలి, ప్రతిరోజు మన పైన అర్చన ఎలా చేయించుకోవాలి, ప్రతిరోజు మన అభిషేకం ఎలా చేయించుకోవాలి అనే విషయాలన్నీ కూడా ఈ కింద మనం సంప్రదించినట్లయితే మీకు అందరికీ కూడా ఆ కాళభైరవ స్వామికి ఆశీస్సులను ప్రసాదింపజేయడం జరుగుతుంది. అలాగనే ఈ మాఘమాసంలో పంచమి తిథి ఎందున అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఆశీర్వదించడం. ఓం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామ విత్రియవతు మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి దేవతాభ్యో నమో నమః. అందరిపైన ఆ సరస్వతి మాత ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఆశీర్వచనం.